Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. పరమహంస సద్గురు పులాజీ బాబా గారి అమృతవాణి. సూర్య ఆని కిరణ్ అలంకార ఆని స్వర్ణే సాగర్ లహరి ఏకచీజాన్ అనగా బంగారంతో ఎన్నో ఆభరణాలను తయారు చేసినా కూడా బంగారాన్ని కానీ లేక ఆభరణాలను కానీ బంగారపు వస్తువులే అంటారు, వేరువేరు అనరు కదా. అలాగే సూర్యోదయ సమయాన ఉదయించు కిరణాలు చూడటానికి వేరుగా అనిపించినా సూర్యుడు వేరు కాదు, అటు కిరణాలు వేరు కాదు. అలాగే సాగరంలో ఏర్పడు అలలు వేరుగా అనిపించిన అలలన్నీ సాగరం నుండే ఏర్పడతాయి. అలాగని సాగరం వేరు అలలు వేరు కానట్లే ఈశ్వరుడు ఆత్మ ప్రతి ఒక్క జీవరాశి జంతుజాలంలో మానవులందరిలో ఆత్మరూపంలో నివసించు పరమాత్మ నీవే కదా. ఓ సద్గురుమూర్తి, హే పరమహంస, మమ్మల్ని ఈ సృష్టిభావం నుండి, ఈ పంచమహాభూతాల నుండి వేరని ఎలా చెప్పను? ఆత్మకు పాపం లేదు, కానీ జ్ఞానం ఉంటుంది. ఆత్మ అమరం, సూర్యుని అగ్ని లాంటిది. అందుకే ఏ మాత్రం పొరపాటు చేసినా అది మనల్ని దహించి వేస్తుంది. అందరిలో శక్తి ఉన్నది నిజమే, కానీ తెలిసి కూడా తప్పు చేస్తే ఈ శక్తి వారిని దహించి వేస్తుంది. ఇది గుర్తుంచుకోండి అంటారు బాబాగారు. ఆత్మ సూర్యప్రకాశం లాంటిది. ఈ వెలుగును నీవు ఏ విధంగానైనా ఉపయోగించుకోవచ్చును, కానీ ప్రకాశం మాత్రం చెక్కు చెదరదు. ఆ వెలుగును మనము బరువు తూచలేము, దాన్ని పట్టుకోలేము. ఇంత బరువు ఉందని, ఇంత చేతితో ఉందని కూడా చెప్పలేము. ఆ జ్యోతిని తూచగలమా? అలాగే భగవంతుణ్ణి కూడా మనము ఇలా ఉన్నాడని చెప్పలేము. కానీ పంచమహాభూతాలలో ఈశ్వరుని రూపమని అన్నారు. ఆ సూర్య కిరణాల కింద మనము మంచి చేసినా చెడు చేసినా కానీ ఆ వెలుగుకు, ఆ సూర్యకిరణాలకు ఎటువంటి సంబంధము ఉండదు. ఆ ప్రకాశానికి అడ్డు లేదు. అదే నిరాకారము, ఆ భగవంతుని స్వరూపము, ఆ పరమాత్మ. అలాగే ఆత్మరూపం కూడా నిరాకారమే. ఆత్మకు రూపం లేదు. పంచతత్వాలతో నిర్మించుకొని ఉంటుంది ఈ శరీరంలో. అందుకే మీరు ఆత్మనే ధ్యానించండి, ఆత్మనే పూజ చేయండి, ధ్యాన పూజ చేయండి, గురు వచనాలను వినండి, బాబాపై పూర్తి విశ్వాసంతో ఉండండి. అదే మీకు మిమ్మల్ని రక్షిస్తుంది అంటారు బాబాగారు. జై సద్గురు ఫులాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
ये बाम बनाए, लेकिन ये कला पूर्वी की है, है। तो संतों को वो नहीं, वो राधे के काम आए। जो सही संत है ना, उसको करने का दूसरा कुछ भी जरूर नहीं। वो आंखों से यज्ञ कर सकते हैं, हाथों से यज्ञ करते हैं, है ना उद्धार, पांव से उद्धार होता। ऐसा दुनिया में चल रहा। मेरा बोलना काम है, जो मुझे मालूम है उतना उतना मैं करके रखता, आज ना कल याद आएंगे, ये गारंटी। याद भूलने की नहीं मेरा मोटे, अमर रह जाएगा। ऐसे हर किताब में मेरे को मिल रहा है कि कोई करे क्या ऐसा है, किसको हो गया क्या, एक दो शिष्य करे। अब शाही बाबा तो गुप्त रूप से काम करा, लिख के चले गए समाधि के बारे में, लिखे चले गए। राम ने एक ही शिष्य करा हनुमान, क्या दिया, बस आलिंगन दिया, बस शक्तिपात होगा। अरे शाही बाबा सिर्फ कृपे से काम कर दी, लेकिन किताब में पूरा मेरा है संदेश। किताब में पढ़ा, जो मैं कर रहा चालू है वही है, कुछ भी फर्क नहीं है। विवेकानंद स्वामी, रामकृष्ण परमहंस, ज्ञानेश्वर, तुकाराम, कुछ भी नहीं। इतना की बातों में फर्क है। कौन से जमाने में कैसा काम करे, कृष्णा के जमाने में, कंस के जमाने में वो हथियार उठाना पड़ा कृष्णा को, रावण के बारे में, राम के बारे में उसको धनुष्य चलाने का काम पड़ा अवतार लेके। तो वैसे जहां जा कि ऐसा नहीं बोलना है कि वो ऐसा हो, वो राम तो ऐसा करा, कृष्ण तो ऐसा करा, तुम ऐसा क्यों करे, कभी नहीं जमता।
वो कौन से हाथ से, कौन सा मौका कैसा है, क्या लगता, वही हथियार लेके दुनिया को उद्धार करते। ये बात सुनो। अब गीता में लिखा गया लिखा गया कृष्ण अर्जुन को बोला कि अर्जुना, जब जब धर्म को गलामी लगेंगे तब तक मैं अवतार लूंगा, दुष्ट का संहार करूंगा, भक्त का रक्षण करूंगा। तो ऐसे जब जब वो धर्म को गला, आप धर्म को गलामी लगी, धर्म हिंदू धर्म डूब गया। कंस ने सात बच्चे मारे, वसुदेव देव की सात बच्चे मारे, तो उतना हल्ला हो गया। आज तो साठ लाख रोज भी गर्भ गिरा रहे औरत बच्चे की, तो कितना भगवान को गुस्सा आ जाएगा। सात बच्चे के लिए अवतार लेना पड़ा।